ఏ చెప్పుర్రి, తొమ్మిది వేల కోట్లకు బిగ్ భూ భూదందా. గోపనపల్లిలో తొంభై ఎకరాలకు సర్కార్ పెద్దల ఎసరు. ఇక చూడుర్రి, అది ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగులకు హైదరాబాద్ గోపనపల్లి ప్రాంతంలో అప్పగించిన స్థలం. దాని చుట్టూ వివాదాలు, న్యాయ చిక్కులు కమ్ముకున్నాయి. ఎవరెవరో ఏవో కాగితాలు పట్టుకుని వచ్చి ఆ భూమి తమదే అంటున్నారు. ఆక్రమణలకు ప్రయత్నించారు, కోర్టులను ఆశ్రయించారు. అయితే తెలంగాణ ఆవిర్భావం తర్వాత కేసీఆర్ సర్కార్ దాన్ని ప్రభుత్వ స్థలంగా గుర్తించింది. వివాదాలన్నీ పరిష్కరించి విలువైన భూమిని పరిరక్షించింది. కాలక్రమేణా ఆ ప్రాంతం IT కారిడార్గా ఎదగడంతో ఆ భూమి విలువ ఎన్నో రెట్లు పెరిగింది. కేసీఆర్ పాలనలో పదేళ్లు భద్రంగా ఉన్న ప్రభుత్వ భూమి ఇప్పుడు కొందరు పెద్దల కంట్లో పడింది. విప్రో సర్కిల్ సమీపంలో ఆ భూమిలో తొంభై ఎకరాలను ఎలాగైనా చేజెక్కించుకోవాలని బిగ్ బ్రదర్స్ అండతో కొందరు స్కెచ్ వేస్తుండగా వారి తరపున ఓ సలహాదారు వ్యవహారం నడిపిస్తున్నారు. ఎన్ఓసి ఇవ్వాలని ఎన్జిఓలపై ఒత్తిడి తెస్తున్నారు. బసవతారకం నగర్లో ఉంటున్న పేదలను బెదిరిస్తుండు. గుడిసెలను ఖాళీ చేయాలని భయభ్రాంతుల వాతావరణం కూడా సృష్టిస్తుండు. ఆ భూమి తొంభై ఎకరాలు, అక్కడ ఎకరం వంద కోట్లు, అంటే దందా విలువ అక్షరాల తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అంటే ప్రభుత్వ భూమి ఏ రాజకీయ నాయకుడిదో ఏ పార్టీదో కాదు, ఈ తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు మీకు హక్కు ఉన్నది. ఈ భూమి మనది, ప్రభుత్వం అంటే మనం, మన భూమి అది. ఆ తొమ్మిది వేల కోట్ల ఆస్తి పరులం మనం, ఆ భూమి మనది, మనం రక్షించుకోవాలి. ఈరోజు ఈరోజు మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడుర్రి, గీ చూడుర్రి, ఇది బసవతారక నగర్కు సంబంధించి బస్తీలో మేము ఏండ్ల తరబడి గుడిసెలు వేసుకొని ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నాం. ఆధార్ ఉన్నది, రేషన్ కార్డు ఉన్నది, విద్యుత్ బిల్లు ఉన్నది, నీళ్ల బిల్లులు ఉన్నాయి. కొందరు మా మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని కొట్టి భూములు గుంజుకుంటున్నారు, హిజ్రాలను పురమాయించి దాడులు చేస్తున్నారు. న్యాయం చేయాల్సిన అధికారులు ఈ భూములపై కబ్జాదారులకు ఎన్ఓసి ఇచ్చిలు. బుధవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బసవతారక్ బస్తీ వాసుల కమిటీకి సంబంధించి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి వాళ్ళకి ఆధార్ కార్డు ఎట్లిచ్చిలు, రేషన్ కార్డులు ఎట్లిచ్చిలు, విద్యుత్ బిల్లు ఎట్లిచ్చిలు, నీళ్ల బిల్లులు ఎట్లిచ్చిలు ఒకసారి చెప్పుర్రి. మళ్ళీ దాంట్లో హిజ్రాలను పురమాయించి లొల్లి చేస్తున్నారట. ఏ ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటది? మనం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా లేకపోతే వేరే రాష్ట్రంలోకి ఏమన్నా వెళ్ళిపోయినామా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తున్నా కదా, గుడిసెలు ఖాళీ చేయాలని ఇజ్రాలతో దాడి, ఐదుగురిని పట్టుకొని కొట్టిన గుడిసెవాసులు, వెనక ఉన్న ప్రైవేటు వ్యక్తులపై తిరుగుబాటు, రణరంగం మారిన బసవతారక నగర్, న్యాయం కోసం బాధితుల రాస్తారోక, భూములు గుంజుకుంటున్నారు, దశాబ్దాలుగా గుడిసెలు వేసుకుని ఉంటున్నా మమ్మల్ని బలవంతంగా వెళ్లగొడుతున్నారు, బసవతారక్ నిరుపేదల ఆందోళన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. భాగ్యనగర్లో టీఎన్జీఓకు దక్కాల్సిన భూమిపై కన్నం, గుట్టు చప్పుడు కాకుండా బసవతారక్ నగర్ ఖాళీ, గుడిసె వాసులను బలవంతంగా వెళ్లగొడుతున్న వైనం, తీగలాగితే బయటపడిన తొంభై ఎకరాల భూదాన, తెర వెనుక బిగ్ బ్రదర్స్, కొందరు కాంగ్రెస్ నేతలు, దగ్గరుండి వ్యవహారాన్ని నడిపిస్తున్న సలహాదారు, పోరంబోకు పోరంబోకుకు భూమి రెవెన్యూ రికార్డులలో నమోదు, కాంగ్రెస్ రాగానే ప్రైవేట్ వ్యక్తుల కట్టబెట్టే యత్నం కుట్రలు, సుప్రీంకోర్టు పాత ఉత్తర్వులు.